Hi friends, welcome to Thankyousirichannel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. అక్కతో అయితే నేను డ్రెస్సులు కుట్టించుకుంటున్నానని చెప్పాను కదా. అయితే రెండు డ్రెస్ మెటీరియల్ కూడా కుట్టించేస్తాను, తీసుకెళ్ళిపో నీతో పాటు అని చెప్పేసి అన్నదనమాట. అయితే సరే అయితే నెక్స్ట్ ఏమైనా డిజైన్ పెట్టు సింపుల్గా అని అన్నాను. అయితే గూగుల్ అన్న చూసుకో, ఏది నచ్చితే అది కుడతానంది. కానీ అన్నీ హెవీలే ఉన్నాయన్నమాట, సింపుల్గా ఉండేటివి లేవు. అయితే ఇంకా నాకు అవి ఏం నచ్చలేదు అక్క అంటే, సరే అయితే సింపుల్గా నేనే చేసేస్తాను. పోట్లీలు అంటారు వీటిని. దీన్ని ఇలాగ తయారు చేసుకుని నెక్ ఏమో రౌండ్ నెక్ పెట్టేసి దానికి ఇవి పెట్టేస్తాను, బాగుంటాయి అని అన్నదనమాట. సరే అయితే ఎలాగో చూపించు, నేను ఏమైనా చేస్తానంటే నీకు సరిగా రాదులే నేనే చేసేస్తానని చెప్పి గబగబా అయితే ఇలాగా తయారు చేసింది అనమాట. దీన్ని పోట్లీలు అంటారంట. ఇవి నెక్కి రౌండ్గా పెడుతుంది అనమాట. అది కూడా మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇలాగ తయారు చేసుకున్న తర్వాత నెక్ వచ్చేసి రౌండ్ నెక్ పెట్టిందనమాట. ఆ నెక్కి ఇవన్నీ కూడా అరేంజ్ చేసింది. మొత్తం అంతా అయిపోయిన తర్వాత అవుట్లుక్ అయితే చాలా బాగుంది. అక్కలా కుడుతుంటే నాకు ఓ విషయం అర్థమైందనమాట. అదేంటంటే ఇప్పుడు మన పని మనకే చాలా కష్టంగా అనిపిస్తుంది, కానీ చూసే వాళ్ళకి ఏంటంటే అది ఏముందిలే అనుకుంటాం కదా. అలాగే మిషన్ కుట్టడం కదా, ఏముందిలే ఇంట్లో కూర్చున్న మిషన్ పెట్టుకుని ఈజీగా చేసేయచ్చు అని చెప్పేసి అనుకుంటాం. కానీ నిజంగా దగ్గరుండి చూసానండి 3 డేస్ నిజంగా చాలా కష్టం అనమాట. నాన్ స్టాప్గా అలా కూర్చోవడం వల్ల ఏంటంటే బ్యాక్ పెయిన్ కూడా చాలా ఎక్కువ వస్తుందంట అక్కకి. పొరపాటున ఒక్కొక్కసారి ఏంటంటే ఏదో ఆలోచించుకుంటూ లేకపోతే ఎవరితోనో మాట్లాడుకుంటూ కుట్టేటప్పుడు అంట ఏది ఉంటుంది కదా ఆ సూది కూడా వేళ్ళల్లో అయితే గుచ్చిపోయిందంట ఒకసారి. ఆ గోరు దగ్గర నుంచి కింద వరకు కూడా గుచ్చిపోయిందంట. అలా కూడా జరుగుతాయి బాబోయ్ అనిపించింది. తర్వాత ఇంకా ఆ రోజు అయితే ఇంకా డ్రెస్సులు అన్నీ కూడా తీసుకుని బ్లౌజ్ కూడా ఒకటి కుట్టింది. అవన్నీ తీసుకుని అయితే ఇంక ఇంటికైతే బయలుదేరాను. వీళ్ళిద్దరూ చూడండి బస్సులో ఎలా కొట్టుకుంటున్నారంటే ప్రపంచ యుద్ధం కూడా సరిపోదన్నమాట వీళ్ళ ముందు, అంత అలా కొట్టుకుంటున్నారు. చిన్నపిల్ల అని వాడు ఊరుకోడు, అన్నయ్య కదా అని ఇది ఊరుకోదు, ఇద్దరికిద్దరే. ఇంకా బస్సులోనే ఇంకా గట్టి గట్టిగా అరుచుకుంటూ ఇంకా అలాగే చేస్తున్నారు. ఇంక నేను వీడియో తీస్తున్నాను అందరికీ చూపిస్తానని చెప్పాను అనమాట. అయినా సరే ఎక్కడ ఆగారు, ఇంకా అలాగే కొట్టుకుంటున్నారు. ఇంకా అయితే ఇది ఈరోజు వీడియో అనమాట, ఈరోజు మార్నింగ్ది. నేనైతే ఎందుకంత హడావిడిగా వచ్చానంటే నాకు స్కూల్లో వర్క్ ఉందన్నమాట.
అడ్మిషన్ డ్యూటీ
అయితే వేశారు, ఇద్దరిద్దరు టీచర్స్కి వేశారనమాట. నాకు రామశాంతి టీచర్ అని ఒక టీచర్ ఉంటారు, ఆవిడకి వేశారు. మేమిద్దరం అయితే స్కూల్కి వెళ్ళాలి 10 డేస్. 10 డేస్ తర్వాత నెక్స్ట్ 10 డేస్ ఇంకొక ఇద్దరు వస్తారనమాట. అలా అయితే స్కూల్ వర్క్ స్టార్ట్ అవుతుంది అనమాట ఈ రోజు నుంచి. అందుకనే వెళ్ళాను. నిన్న ఈవినింగ్ వెళ్ళగానే అంటే అక్క వాళ్ళ దగ్గర నుంచి బయలుదేరేసరికి ఆఫ్టర్నూన్ బయలుదేరాను. ఈవినింగ్ అయితే ఇంటికి వెళ్ళిపోయాను అనమాట. ఇంటికి వెళ్ళిపోయి ఇంకా వంట పని చేసి గబగబా వాళ్ళకి తినిపించేసి వాళ్ళకి స్నానాలు చేయించేసరికి ఇంక చాలా లేట్ అయింది. అందుకని ఇంక వీడియోస్ కూడా తీయలేదు. ఇంక ఈరోజు మార్నింగ్ లేవగానే ఏంటంటే వంట చేసేద్దామని చెప్పేసి ఫస్ట్ ఏం చేస్తున్నానంటే నేను పప్పు చేశాను అనమాట. ఆ పప్పు అయితే కొంచెం ఉంది, ఆ పప్పులో నంచుకోవడానికి బాగుంటుంది కదా అని చెప్పేసి నేనైతే ఎగ్ అయితే ఇలా తయారు చేశాను అనమాట. మీరు ఎప్పుడైనా ఇలా చేశారా ఫ్రెండ్స్? ఈ కూర అయితే చాలా బాగుంటుంది. ముందు ఏం చేస్తామంటే గిన్నెలో ఇలాగా ఉప్పు, కారం, పసుపు, అలాగే మీ దగ్గర మసాలాలు ఉన్నా సరే ఆ మసాలాలు కూడా వేసేసుకుని ఎగ్స్ కూడా వేసేసుకుని ఒక బాక్స్లో కానీ లేదంటే ఒక గిన్నెలో కానీ ఇలాగా నేను ఇప్పుడు చూపించాను కదా వీడియో, సేమ్ అదే ప్రాసెస్లో పెట్టుకుని ఒక 2 విజిల్స్ లేదంటే 1 విజిల్ వేయించుకొని పక్కకు తీసేసుకోవాలన్నమాట. ఇది యాక్చువల్గా ఏమైందంటే లోపలే బాక్స్ మూత ఓపెన్ అయిపోయింది, అందుకని అది అలా బయటకు వచ్చింది. తర్వాత ఇంక వాటిని తీసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని మీకు ఇష్టమైతే ఫ్రై అయినా చేసుకోవచ్చు, లేదంటే కర్రీ అయినా చేసుకోవచ్చు. నేను ఎప్పుడు ఏంటంటే ఫ్రై చేస్తానన్నమాట. అయితే ఈసారి కర్రీ చేద్దాం కదా అని చెప్పేసి ఇలాగైతే చేశాను. ఎప్పుడైనా సాంబార్ కానీ చారు కానీ పెట్టినప్పుడు ఇలాంటివి ఫ్రై చేసుకుని తిన్నామనుకోండి చాలా బాగుంటుంది అనమాట. నేనైతే ఈరోజు ఇది ప్రిపేర్ చేశాను, పప్పు ఉంది కాబట్టి. ఇంకా కుకింగ్ మొత్తం అయిపోయింది. మార్నింగ్ టిఫిన్ వచ్చేసి వీళ్ళిద్దరికైతే ఉప్మా చేశాను అనమాట. నైట్ కొంచెం రైస్ ఉండిపోయింది, వాటిలోకి ఇంకా తాలింపు వేసేసుకుని పెరుగు వేసుకుని ఈయన నేనైతే తినేసాము. వీళ్ళిద్దరికైతే ఉప్మా చేసేసాను. ఇంకా దీన్ని రెడీ అవ్వు, ఇంకా స్కూల్కి వెళ్దామంటే ఇంకా చెక్కుతూ కూర్చుంది అనమాట మెట్ల దగ్గర. ఇంకా తర్వాత ఇంకా దీన్ని కూడా రెడీ చేసుకుని ఇంకా మేమైతే ఇంకా బయలుదేరాము స్కూల్కి. 9 కల్లా అక్కడ ఉండాలి, అందుకని ఇంక బయలుదేరాము. మా ఇల్లు కూడా ఏంటంటే స్కూల్కి దగ్గరలోనే అనమాట. అందుకని ఒక 5 మినిట్స్లో, 5 మినిట్స్ కూడా పట్టదు, ఒక 2-3 మినిట్స్లో అయితే వెళ్ళిపోతాము. అది కూడా బండి కాబట్టి ఇంకా తొందరగానే వెళ్ళిపోతాము. ఎప్పుడైనా బండి లేనప్పుడైతే నడుచుకుని కూడా వెళ్ళిపోవచ్చు. నడిచామంటే ఒక 4 మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు అనమాట, అంత దగ్గరగానే ఉంటుంది. ఇదివరకు ఏంటంటే చాలా దూరంలో ఉండేవాళ్ళం అనమాట. అక్కడి నుంచి వెళ్ళాలంటే కంపల్సరీ ఒక 20 మినిట్స్ ముందుగానే రావాల్సి వచ్చేది అనమాట. అంటే 8:30కి అనుకోండి స్కూలు, మేము కరెక్ట్గా 8, 8:10 కల్లా బయలుదేరాల్సి వచ్చేది. ఇప్పుడు ఏంటంటే పిల్లలు ఉన్నారు కదా, చిన్నపిల్లలు, ఒక్కోసారి స్కూటీ లేకపోయినా సరే ఇబ్బంది ఉండదని చెప్పేసి మేమైతే దగ్గరికి వచ్చాము. ఇదిగో చూసారు కదా ఫ్రెండ్స్, ఇదే అనమాట నేను వర్క్ చేస్తున్న school, Saint Ann's English medium school, మండపేటలో.
మేక దిగరా బంగారు.
జానకి టీచర్ రాలేదమ్మా ఇంకానే.
నేను కంగారు పెట్టేసింది అమ్మ బాగా.
9 అంటే 9 టైంకి వచ్చేయాలంతే.
దిగరా, టైం అవుతుంది.
వెళ్తానమ్మా.
బాయ్ బంగారు తల్లి, బాయ్ రా.
పండ పీసా అక్కి పీస్ అంటక్కి పండ పీసా
పీసు పడుతుంది.
అలా అంటే అండ్
నంది పొందే.
నీకు పీస
పండు Thank you.
పండు.
పండు పీసా.
పండు.
Thank you. పండు పీసా.
పండు.
Thank you.
మరి మమ్మీలను పండుని.
పండ పీసా.
పండు.
పండ పీసా అఖిలు.
బాయ్.
ఆదర్శ అక్కి, ఆదర్శ సిరి అక్కితో మాట్లాడకుండా వారం రోజుల పాటు పౌడర్ ఉప్పేసింది కదా, దానికి శిక్ష మాట.
మన ఇద్దరం జట్టే.
చూసి మమ్మల్ని చెప్తే.
One book, one pen, one blackboard, one teacher. Can
Saint Ann school Mandapeta council members ఇవి. మీకు ఒకటి చూపిస్తా చూడండి.
Mommy.
అంటే 10th class marks వస్తాయి కదా ఎస్ఎస్సి పబ్లిక్ ఎగ్జామ్లో, ఇయర్ మెన్షన్ చేసి వాళ్ళ నేమ్ మెన్షన్ చేసి వాళ్ళ మార్క్స్ కూడా మెన్షన్ చేశారనమాట. 2006-7లో సృజన నేమే 539, 7-8లో పార్థసారథి 530. తర్వాత మధ్యలో కరోనా టైంలో గ్రేడ్లు అవన్నీ వచ్చాయి కదా ముందు తర్వాత కూడా, ఆ 10 పాయింట్స్ అనమాట. తర్వాత మళ్ళీ నుంచి 2021 నుంచి మళ్ళీ మార్క్సే కదా 593 వచ్చాయి. తర్వాత మళ్ళీ సృజన 21-22లో 583
22-23లో 585 ప్లస్ వచ్చింది. తర్వాత 23-24లో 591 వచ్చింది.
అనమాట. మొత్తం ఈ స్కూల్లో 10th class ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా 100% పాస్డ్ అనమాట. మొత్తం ఎంతమంది ఉన్నారో అంతమంది 100% రిజల్ట్. 6 10th చూసారు కదా. ఇవి సిస్టర్స్ అనమాట. ప్రిన్సిపల్గా ఇక్కడికి వచ్చి ఎన్ని ఇయర్స్ చేశారో వాళ్ళ పేరు, వాళ్ళు చేసిన ఎన్ని ఇయర్స్ కూడా ఇక్కడ మెన్షన్ చేస్తారనమాట. Sister Rose Jose, sister Pradeepa, sister Mabel, sister Rose Jose మళ్ళీ వచ్చారా, sister Grace, sister Deepa, sister Sheeba, sister Annie Paul, sister Juliet. ఇప్పుడు ప్రజెంట్ అయితే జూలియట్ సిస్టర్ ఉన్నారు. ఆ సిస్టర్ కూడా ఇయర్ వెళ్ళిపోయారు అనమాట. ఇంకో కొత్త సిస్టర్ అయితే వస్తారు. 2021 to 23 వరకు రాస్తారు. గ్రీనరీ మా స్కూల్ అయితే మొత్తం గ్రీనరీగా ఉంటుంది. ఎక్కడ చూసిన చెట్లు ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి. ఇది గ్రౌండ్, ఇంకా వెనకుంది కదా గేట్ అవతల, అది అక్కడ కూడా గ్రౌండ్ ఉంది, పెద్ద గ్రౌండ్. ఇది ప్రిన్సిపల్ రూమ్ అనమాట. ఇది స్టోర్ రూమ్, అది స్టాఫ్ రూమ్. ఇప్పుడు నేను అక్కడికే వెళ్ళబోతున్నాను.